హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. బుద్ధి మారదా లేక అసలే బుద్ధే లేదా? చింత దచ్చినా పులుపు సావదా? ఏంటా ట్రోలింగ్స్? మన దేశం కాదు, మన మతం కాదు, కానీ మన సాంప్రదాయాల పట్ల గౌరవం ఉంది, మన దైవం పట్ల విశ్వాసం ఉంది. అన్నా లేజినోవా గారు తన కొడుకు మెరుగైనందుకు గాను మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తలనీలాలు సమర్పించి అన్నప్రసాదాలు స్వీకరించి స్వయంగా అన్నాన్ని వడ్డించి 17 లక్షల విరాళాన్ని ప్రకటించి మన విశ్వాసం పట్ల తన గౌరవాన్ని చాటుకుంటే వీళ్ళకి నచ్చట్లేదా? ఏంటి ఆ ట్రోలింగ్స్? ఒక మహిళను పట్టుకొని ఇష్టం వచ్చిన ట్రోలింగ్స్. మన సాంప్రదాయ పద్ధతుల్లో, ఆలయ పద్ధతుల్లో ఆమె శ్రీవారిని దర్శించుకున్న తీరు కానీ, శ్రీవారి పట్ల తన భక్తిని ప్రదర్శించిన తీరు కానీ మనం అభినందించాలి తీరాల్సి కానీ ఈ రకమైన ట్రోలింగ్ చేయటం దేనికి సంకేతం? దీని మీద మరింత విశ్లేషణ వివరణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకుడు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం. సార్ సార్, చింత దచ్చినా పులుపు చావలేదు, అధికారం పోయింది, బూతులు తిట్టిన ప్రతి వాళ్ళు ఓడిపోయారు.
నమస్కారం కార్తీక్ గారు.
అయినప్పటికీ మళ్ళా అదే తీరు, అదే తీరు, అదే తీరు, మహిళల్ని కించపరిచే తీరు, ప్రభుత్వం ఒకవైపు కఠినంగా ఉందని చూస్తున్నప్పటికీ కూడా ఏమాత్రం భయం భ్రాంతి లేకుండా, అంటే భక్తి భయం లేని వాళ్ళని ఎవరు ఏం చేయలేరేమో, ఏదో అంటారు కదా, ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో ఉందా ఆంధ్రప్రదేశ్ అని భయం వేస్తోంది. ఇప్పుడు విజయశాంతి పార్టీకి అతీతంగా, విజయశాంతి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆవిడ అన్నా లేజినోవా మీద జరుగుతున్న ట్రోలింగ్ మీద స్పందించారు. ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ఆవిడ చెప్పారు. ఎలా చూడాలి ఈ మొత్తం వివాదాన్ని?
శిక్షలు కఠినంగా ఉండాలి సార్. ఎప్పుడైతే శిక్షలు కఠినంగా అరబ్ కంట్రీస్ లాగా చేయికి చేయి, కాలు కాలు తీసేస్తారో, బహిరంగ ఉరేస్తారో అప్పుడే మారుద్ది. ఆనాటి లార్డ్ మెకాలే కాడి నుంచి ఆ సంస్కరణలు కంటిన్యూ అవుతూ ఉన్నాయి. చట్టాల్లో కొన్ని మార్పులు చేసినా చట్టం అంటే భయం లేకుండా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు అదే విమర్శించిన వాళ్ళలో వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లి, వాళ్ళ అక్క, వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు ఉంటారుగా.
అవును, ఉంటారుగా.
వాడు మనిషి పశువా? మీరు అన్నట్టు రోజు రోజుకి ఇలా విశృంఖలంగా వ్యక్తిగత హననం చేసే వాళ్ళు ఏం చేయాలంటే సంఘ బహిష్కరణ చేయాలి. రౌడీ షీటర్లుగా చేసేసి బయట నగర బహిష్కరణ చేసేస్తే తప్పితే ఇటువంటి వాళ్ళకి మార్పు.
సార్, వర్రా రవీంద్ర రెడ్డి జైలుకి వెళ్ళాడు, పోసానికి ఇష్టమో జైలుకి వెళ్ళాడు, బోరుగడ్డ అనిల్ కుమార్ జైలుకి వెళ్ళాడు. అయినా సరే వీళ్ళ తీరు ఎందుకు మారట్లేదు అంటారు?
వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వట్లేదని చెప్పి అనుకోవాలి మనం. వీళ్ళు విపరీతమైన వయసులో ఈ యంగ్స్టర్స్ కూడా ఏంది పెడచెవి పడితే వాడు అమెరికా నుంచి మాట్లాడుతుంటాడు, ఇంకోటి దీని నుంచి మాట్లాడుతుంటాడు. ఎట్లా అయిపోయిందంటే సోషల్ మీడియా ఏం మాట్లాడినా మాకు కంట్రోల్ లేదు కదా, మేము ఏం చేసినా హీరోయిజం అని చెప్పి అనుకుంటున్నారు. ఈ హీరోయిజంని తాట తీసి వదిలిపెడితే తప్పితే, గబ్బర్ సింగ్ ట్రీట్మెంట్ ఇస్తే తప్పితే ఇది నయం కాదు. ఇప్పుడు పోసానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏమైంది? 1 మంత్ పాటు ఏమైందో ఆయనకు అర్థమైపోయింది. ఏం తప్పు చేశారు, 3 జైలు మాట్లాడాడు.
3 జైళ్ళు మారాడు, రాజంపేట, కర్నూలు, గుంటూరు.
ఇప్పుడు రెడీగా చిన్న మిగతా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, ఒక ఆయన ఏమో ఓపెన్ హార్ట్ సర్జరీ ఏదో అని ముంబై వెళ్ళిపోయాడు. సరే, ఇవన్నీ కూడా ఏంటంటే చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే. ఇన్ని జరిగినా మీరు అన్నట్టు మన దేశం కాని దేశం, మన రాష్ట్రం కాని రాష్ట్రం, మన సంస్కృతి తెలియదు. ఆమె క్రిస్టియన్ సాంప్రదాయంగా ఆ కుటుంబంలో పెరిగి ఎప్పుడో 2018లో తీన్మార్లో పరిచయమైన పవన్ కళ్యాణ్ గారిని ఇష్టపడి పెళ్లి చేసుకుని మన సంస్కృతిలో భాగం అయిపోయింది ఆమె.
అవును.
బిడ్డ, పెద్ద బిడ్డను కూడా డిక్లరేషన్ ఇప్పించాడు పవన్ కళ్యాణ్ గారు. చిన్న బిడ్డ మార్క్ శంకర్ కోలుకునే తెలియక ఆమె వెళ్ళి ఒక మహాతల్లి ఆమెని చేతులెత్తి మొక్కాల్సింది పోయి కార్తీక్ గారు, ఈ ఈ ఈ దరిద్రపు ఎదవలు ఏం చేయాలి వీళ్ళని? ఇప్పుడు సజ్జనార్ లాగా ట్రీట్మెంట్ చేయాలా, ఎన్కౌంటర్ చేయాలంటే చట్టాలేమో అడ్డు వస్తుంది.
అట్లాంటిది ఒకటి చేస్తే భయం వస్తుంటారా?
ఈ పౌర హక్కుల సంఘం వాళ్ళు, మహిళా సంఘాలు బయటకు వస్తుంటాయి. దీనికి ఏం చెప్తారు వాళ్ళు కూడా? ఇటువంటి వ్యక్తుల్ని
మహిళా సంఘాలు కూడా బయట రావాలి సార్. మహిళని ఇంత కించపరుస్తూ ఉంటే, ఇలా తూలనాడుతూ ఉంటే అంటే కాదు సార్, నాకు డౌటు, చీర కట్టుకోవడం చేసింది తప్ప, దేవుడు దర్శనం చేసుకోవడం చేసింది తప్ప, తలనీలాలు ఆమె చేసిన ఇవ్వటం తప్ప, అన్న ప్రసాదాలు స్వీకరించడం ఆమె చేసింది తప్ప, అన్న ప్రసాదాల కోసం 15 లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించడం ఆమె చేసింది తప్ప, ఏంటి ఆమె చేసిన తప్పు?
మాట్లాడితే వీళ్ళేం మాట్లాడరు, తలనీలాలు ఇయటం తప్ప. తన కొడుకు 15 లక్షలు.
భారతీయ సాంప్రదాయాల పట్ల తన గౌరవాన్ని, విశ్వాసాన్ని ప్రకటించడం ఆమె చేసింది తప్ప, ఏంటి సార్ ఆమె చేసిన తప్పు?
నేనేమంటానంటే కార్తీక్ గారు, ఆమె చేసిన అన్ని కరెక్టే. మన ఎదవలు మన సంస్కృతిలో భాగమైన మన వాళ్ళే చేయట్లేదు
సార్ విషయం అదే తిరుపతి లడ్డూని టిష్యూ పేపర్లు పెట్టి పక్కకు పెడితే అది మంచిదా? తిరుపతి కొండెక్కకుండా ఒక్కడే.
దేవుణ్ణి తీసుకొచ్చి తాడేపల్లి ప్యాలెస్లో సెట్ చేసుకుంటే మంచిది. అటువంటి వాళ్ళు విశ్వసిస్తారు వీళ్ళు. ఈ జనం కూడా, ఈ జనంలో కూడా మార్పు రావాలి, మన మహిళలు కూడా మార్పు రావాలి. మన కట్టుబట్టు, మన సాంప్రదాయం, మన సంస్కృతిలో భాగమైపోయి ఆమె ఆ రోజు రష్యా నుంచి వచ్చినప్పుడు తన భర్త వాళ్ళ అన్నకి సాష్టాంగ నమస్కారం చేస్తే చెప్పులు తీసుకొని చేతిలో పెట్టుకుని సార్ మహా ఇల్లాలు.
ఓకే.
ఆమెను ఎలా విమర్శిస్తారు సార్ వీళ్ళు?
రెండోది, ఆ పాదాభివందనం మన కల్చర్, రష్యన్ కల్చర్ కాదు. మన కల్చర్ని అడాప్ట్ చేసుకుంది కాబట్టి అలా చేశారు.
తర్వాత వారణాసి వెళ్ళినా కానీ ఆ సాంప్రదాయం ప్రకారం శారీ కట్టుకుంది, మోదీ దగ్గరికి వెళ్ళినా శారీ కట్టుకుంది అకిరానందంతో పోయి వెళ్ళినప్పుడు. నిన్నగాక మొన్న తన కొడుకు రికవర్ అయిన తర్వాత ఆగ మేఘాల మీద తిరుమల వెళ్ళి నైట్ డిక్లరేషన్ మీద సంతకం పెట్టి నేను హిందూ మతాన్ని గౌరవిస్తున్నానని పెట్టడమే కాకుండా తలనీలాలు ఇట్టడానికి ఎవరన్నా ధైర్యం చేస్తారని మన ఆడపిల్లలు కూడా గట్స్ ఉండాలి సార్, అది గట్స్ ఉండాలి.
అవును, మన ఆడపిల్లలు కూడా జుట్టు, అవును, గట్స్ ఉండాలి. అవును.
మూడింటికి లీయటానికే ఇబ్బంది పడతారు. తలనీలాలు ఇచ్చి అఖండ దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసి ఆ అన్నదానం అందరితో పాటు కలిసి తిని, ఇది ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ శ్రీమతి గారు కావచ్చు, ఏ రోజున పట్టు వస్త్రాలు సమర్పించారు సార్ శ్రీవారికి? తలంబ్రాలు భద్రాచలం కావచ్చు, ఒంటిమిట్ట కానీ సమర్పించారు వీళ్ళు? వీళ్ళ ఇంటి దగ్గరే దేవుణ్ణి తెచ్చుకోవాలని ప్రయత్నం చేశారు. ఇది తప్పు కదా. ఇప్పుడు అటువంటిది వాళ్ళు చేయరు. వీళ్ళు చేసే వాళ్ళు విమర్శించే ఈ వీళ్ళని కుహనా లౌకికవాదులు అంటారా, ఈ సంఘ విద్రోహ శక్తులు అంటారా, వీళ్ళ మీద రాజద్రోహం పెట్టి
లౌకికవాదులు కూడా ఇలా ఉంటారు సార్. లౌకికవాదులు దేవుణ్ణి ఎస్ ఎస్
కుహనా లౌకికవాదులు అంటారు. వీళ్ళని ఏం చేయాలంటే ఇప్పుడు చాలా కఠినంగా వ్యవహరిస్తే తప్పితే, చాలా కఠినంగా వీళ్ళని శిక్షిస్తే తప్పితే ఇంకోడు తప్పు చేయాలంటే భయపడే పరిస్థితి తీసుకురావాలి సార్.
సార్ నాకు డౌటు, అసలు వీళ్ళకి ఏ మతం మీద గౌరవం ఉంది? పగడాల ప్రవీణ్ మరణిస్తే దాన్ని వివాదంగా మార్చే ప్రయత్నం చేస్తారు. తర్వాత వక్స్ వ్యవహారంలో కూడా లోక్సభలో ఒక రకంగా వ్యవహరిస్తారు, రాజ్యసభలో మరో రకంగా వ్యవహరిస్తారు ఆ పార్టీ. అంటే అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని మతాల ప్రజల్ని వంచడమేనా వీళ్ళ ఉద్దేశం?
ఇప్పుడు వీళ్ళు విమర్శించి ఎవరైతే ఉన్నారో ఈ సోషల్ సైకోలు అంటారు నేను, వీళ్ళకి చిట్టి పికిల్స్ అవసరమా? దాని మీద మాట్లాడరు. లేకపోతే అఘోరి పెళ్లి గురించి మాట్లాడరు. అసలు అనవసరమైన పాస్టర్ ప్రవీణ్ చనిపోయాడు యాక్సిడెంట్లు అంటే దాన్ని పెద్దది చేస్తుంటే ఎందుకు ఇట్లా చేస్తారని చెప్పేసి సామాజిక బాధ్యత లేదా వీళ్ళకి? ఒక అన్న లగ్జనమే మీకు గుర్తొచ్చిందా? ఎందుకంటే డిప్యూటీ సీఎం గారు భార్య, వీళ్ళు ఐడెంటిటీ క్రైసిస్ ఉండి వీళ్ళు కనపడతారు టీవీలో ఉద్దేశంతో మాట్లాడుతూ విపరీతమైన ట్రోల్ చేయటమా ఎంతవరకు సమంజసం సార్?
సార్ ఇప్పటికీ టార్గెట్ పవన్ కళ్యాణ్గా వైసీపీ సోషల్ మీడియా బ్యాచ్ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఎలా చూడాలి?
డెఫినెట్గా అది ఖండించాల్సిన అంశం. వాళ్ళలో మీరు అన్నట్టు వర్రా రవీంద్ర లోపలికి వెళ్ళినా, బోరుగడ్డ లోపలికి వెళ్ళినా, పోసాని లోపలికి వెళ్ళి వచ్చినా ఇంకా వాళ్ళకి బుద్ధి ఏం మారట్లా, బుద్ధి ఏం మారట్లా. చేబ్రోలు కిరణ్ తప్పు చేస్తే లోపలికి వెళ్ళిపోయాడు, పార్టీ నుంచి తీసేశారు
24 less than 24 hours sir.
24 అవర్స్లో. అదే సమయంలో ఇప్పుడు నాయకుడి కాడి నుంచి నలుగురు పిల్లలు మారుస్తారని ఆ రోజు ఆయన అన్నాడు. తర్వాత మిగతా మంత్రులు అన్నారు, ఎమ్మెల్యేలు అన్నారు. ఎవరు అద్దు ఆపు లేకుండా వ్యక్తిగతనం చేశారు. అందుకే ప్రజలు తీర్పు ఇచ్చేశారు. ఇప్పుడు కూడా మారకపోతే ఎట్లా సార్ కార్తీక్ గారు? ఒక మనిషికి మనకే గుండె రగిలిపోతుంది. ఆ బిడ్డ పట్ల, ఆ లేడీ పట్ల మన సమాజం గౌరవించి, మన సంస్కృతి మనమేమో మన ఆడపిల్లలు మన సమాజం వెస్టర్నైజేషన్కి వెళ్ళిపోయి పబ్ కల్చర్కి అలవాటు పడుతున్నారు.
అంటే నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు ఈ ట్రోలింగ్కి గురి కాకుండా ఉండాలంటే, ఆయన కుటుంబ సభ్యులు ట్రోలింగ్కి గురి కాకుండా ఉండాలంటే, ఆయన చెల్లి కట్టుకున్న చీర, అంటే వాళ్ళ సిస్టర్స్ ఉన్నారుగా, వాళ్ళు కట్టుకున్న చీరల మీద కామెంట్ చేయాలేమో, వాళ్ళ తల్లిని కోర్టుకి లాగాలేమో, వాళ్ళని రోడ్డు మీదకి నెట్టాలేమో, అలా చేస్తే ట్రోల్ చేయరేమో.
<laughs> వీళ్ళు కూడా స్పందించాలి సార్. తక్షణం పౌరహక్కుల సమాజం వాళ్ళు ఏదైనా బస్సు దహనం చేస్తే వాళ్ళని శిక్షించకూడదు, ఊరి నుంచి తీసేయాలి, వాళ్ళు పాపం ఏం తప్పు చేశారని స్పందిస్తుంటారు. అటువంటి మహిళలు ఏమైపోయారు, మహిళా సంఘాలు ఏమైపోయినాయి, ఈ పౌర సమాజం ఏమైపోయింది? ఈ ఖండించాల్సిన అవసరం ఉంది. ఎక్కడో చోట ఇది పులి స్టాప్ పడిపోతే.
సార్ ఎంత దారుణం అంటే సార్, సీమరాజాని చంపుతారంట. తప్పు చేస్తే చట్ట ప్రకారం కేసులు పెట్టుకోవచ్చు, కానీ చంపుతారంట. ఆర్పీని చంపుతారంట, 500
నిన్నగాక మొన్న పోయిన ఎస్ఐ యాదవ్ని కూడా చంపేస్తారని బెదిరించారు.
ఎంఎం రాడ్ దింపుతారట. మరి ఏంటో మరిగా.
<laughs> వీళ్ళందరూ కానీ ఒక గదిలో వేసేసి ట్రీట్మెంట్ ఇగిపోతే, గబ్బర్ సింగ్ ట్రీట్మెంట్ ఇగిపోతే ఇలానే కంటిన్యూ అవుతుంది సార్. ఎక్కడో చోట పులి స్టాప్ పడాలా, చట్టాలు కఠినంగా ఉండాలా. ఆ విధంగా chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో ఇది స్ట్రీమ్ లైన్లో పెట్టకపోతే రోజు రోజుకి ఇటువంటి సంఘ విద్రోహ శక్తులు పేటరేగిపోయే అవకాశం ఉంటుంది. ఈరోజు వీళ్ళు చూస్తా ఊరుకుంటే రేపు మన ఇంట్లోకి రారనే ఉంది. ఎవరిని వదిలిపెట్టరు వీళ్ళు.
అదే వాళ్ళు డైరెక్ట్ చెప్తున్నారు సార్.
సమాజంలో
ఒక ఎవరైతే అరెస్ట్ అయ్యారు వర్రా రవీందర్ రెడ్డి, గతంలో వీడియోలు ఉన్నాయి, నేను మీ బెడ్రూమ్లోకి దూరతానని పవన్ కళ్యాణ్ గారు బెదిరించడం అయితే గతంలో మనం చూసాం కదా.
ఏ మరి దారుణంగా ఇటువంటి వ్యక్తుల్ని వీళ్ళు జాలి దయ ఉండకూడదు సార్. శిక్ష కఠినంగా వేసినప్పుడే ఇది మారుతుంది, ఈ సమాజంలో మార్పు వస్తుంది, మహిళకి రక్షణ ఉంటుంది. అర్ధరాత్రి ఆడితే ఎప్పుడైతే స్వతంత్రంగా నడవగలదో నిజమైన స్వాతంత్రాన్ని మహాత్మా గాంధీ అన్నారు. అర్ధరాత్రి లేదు, 24 అవర్స్ ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు మహిళల్ని
ఆ అర్ధరాత్రి ఎక్కడ సార్, పగలుపూట తిరుమల దర్శనం చేసుకుంటేనే ట్రోలింగ్ గురవుతూ ఉంటే.
చేస్తున్నారంటే ఇది మారాలి. ఇది మారినప్పుడే నిజమైన స్వాతంత్రం మనం సాధించినట్టు.
Thank you sir.